అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా. హెబ్రోన్ క్యాలెండర్లో June 15వ తేదీన వాక్యం ఈ రీతిగా ఉంటుంది. యెషయా గ్రంథము 35వ అధ్యాయం 10వ వచనంలో ఇంగ్లీష్ మరియు తెలుగులో చదువుతున్నాను ప్రియులారా. And the ransomed of the Lord shall return and came to Zion with songs and everlasting joy upon their heads. తెలుగులో యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందము ఉండును. దేవుని మాట కొరకు మనం ప్రార్థన ద్వారా ఆయన చూస్తాం. ప్రేమన తండ్రి యేసునామములో మీకు స్తోత్రాలు. మీ మాటలు బట్టి మీకు వందనాలు. మీ మాటతో మా హృదయంతో తాకి మమ్మల్ని బలపరిచి ఆదరించి నడిపించవలసిందిగా పరిశుద్ధాత్మ దేవుని సహాయము మీ వాక్కు వెలుగు కోరుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమైన బిడ్డలారా, మనము మన జీవితంలో కోరుకునేది ఏమంటే ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో తల ఎత్తి మనం జీవించాలి. ఒక గర్వంగా, బలంగా, ఒక మంచి మనస్సుతో లేక పేరుతో మనం ఈ లోకంలో జీవించాలని ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదే రీతిగా దేవుని గురించి మన తలంపులు ఎట్లో మనకు కూడా మన పట్ల దేవుని తలంపులు కూడా చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా ఉంటుంది. మన తల ఎప్పుడు ఎత్తబడి నిత్య ఆనందంతో నింపబడాలనేది దేవునికి ఉద్దేశం అయి ఉంటుంది. అయితే దీనికంటే మన జీవితంలో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లేక ఒక చెడు లేక బాధాకరమైన అనుభవం ఏమంటే, వాక్యంలో కొన్ని మాటలు మనం చూస్తాము. యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయం 3వ వచనంలో సిగ్గును అవమానమును నొందిన వారై తమ తలలు అని మనం చూస్తాం. అంటే వారి తల సిగ్గు అవమానంతో కుంగిపోయింది, తల దించబడింది అని మనం చూస్తాం. మరి అంతేకాదు, అదే కీర్తన 66:12 వచనంలో, నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి, నరులు మా తల మీద ఎక్కేటట్లు, నెత్తి మీద ఎక్కేటట్లు నీవు చేసితివి, వారి మధ్యలో మేము నిప్పులలో నీళ్ళలో పడితిమి అంటారు. చూసారా, కొన్నిసార్లు ఇలాంటి అనుభవం మన జీవితంలో ఉంటాయి. నరుల మధ్యలో మనల్ని అసహించుకొని వారి మధ్యలో మనం మంటలో, పెంటలో, నీళ్ళలో కొట్టుకొని పోయే వారిగా ఉంటాం. వాస్తవమే. ఆయన దేవుడు అలాంటి జీవితం నుండి తల ఎత్తుకొని పోయేటట్లు ఒక అనుభవం లేక మన జీవితం ఎట్లుండిందంటే, కీర్తన 38వ అధ్యాయం 4వ వచనంలో, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి. నా దోషం ఏమంట? నా తల మీద పొర్లిపోయినాయి. మన జీవితము లోకంలో కానీ దేవుని ఎదుట కానీ తల ఎత్తుకొని ఒక ధైర్యంతో మాట్లాడే ఒక లేక జీవించే ఒక అనుభవం లేదు. శాంతి, సమాధానం, నెమ్మది లేక బతుకుతున్న మా జీవితం, ఇలాంటి జీవితం మీద దేవుడు ఎంతో కృప చూపినారు, ఎంతో గొప్ప కార్యం మన జీవితంలో చేసినారు. అలాంటి గొప్ప కార్యాలు ప్రభువైన క్రీస్తు వారు కల్వరి శిలువలో చేసి నాకు నీకు ఆ రక్షణ ద్వారా నా తల నిత్య ఆనందంతో ఉండేటట్లు చేసినాడు, ఎత్తేటట్లు చేసినాడు. అంతేకాదు, ఒక అనుభవం మనం చూస్తున్నాం ప్రియులారా. కీర్తన 37వ అధ్యాయం 6వ వచనంలో, నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. చూసారా, నన్ను చుట్టుకొని ఉన్న శత్రువుల ఎదుట వారి కంటే నా తల పైకి ఎత్తేటట్లు ప్రభా నీవు చేస్తావు అని కీర్తనకాడు అంటాడు. అదే ఆయన రెండో అనుభవం చెప్తాడు. అదే కీర్తన 140 అధ్యాయం 7వ వచనంలో, ప్రభు అయిన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదు. నా రక్షణ దుర్గమైన దేవుడా, నీవు యుద్ధ దినమున నా తలను నీవు కాపాడుతావు, నా తల కాపాడుతావు అని చెప్తాడు. ఈ యొక్క అనుభవం దావీదు గారి జీవితంలో మనం తీసుకున్నట్లయితే, దావీదు గారు గొలియాతు ఎదుర్కొంటున్నాడు. గొప్ప వీరుడు ఆయన ఎదుట వచ్చి నిలబడుతున్నాడు. చూస్తే ఇశ్రాయేల్ ప్రజలు, సౌలు, మహామహా వాళ్ళు ఆయన ఎదుర్కోవడానికి ఎవరు సిద్ధం లేరు. అలాంటి సమయంలో యుద్ధ దినమున నా తల కాపాడుతావు అని ఒక విశ్వాసంతో, గొప్ప ధైర్యంతో దావీదు ఎదుర్కొంటున్నాడు. అందుకే అంటాడు, నన్ను కాపాడి, నా తల కాపాడి నా దేవుని నామంలో ఆయన ఎదుర్కొంటాడు. సున్నతి లేని వాడు ఎలాంటి వాడు, వాడేం చేస్తాడు?
అని ఆ ధైర్యంతో వెళ్తున్నాడు ప్రియులారా. మనకందరికి తెలుసు, దేవుని నామంలో రాళ్ళు తీసుకుని కొడితే ఆయన తల నరుక్కుని తీసుకుని వస్తాడు. ఎందుకు? తన జీవితంలో ఒక అనుభవం, నా తల కాపాడే దేవుడై ఉన్నాడు అని. ఆయన జీవితంలో ఎంత గొప్ప సమస్యగా ఉంది, పెద్దగా ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలు, సాల్వ్ కావట్లేదు ఆ సమస్య. నీ జీవితంలో కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయా? అవును, వస్తాయి. ప్రతి వారి జీవితంలో వస్తాయి. ఈ సమస్య నేను ఎదుర్కోలేను, జయించలేను అంటావు. అయితే ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని జయించే శక్తి దేవుడు నీకు ఇస్తాడు. నీ తలను కాపాడుతాడు. ఇది ఎప్పుడు జ్ఞాపకం చేసుకో. దావీదు గొలియాతుని ఎదిరించినట్లు నీవు నీ జీవితంలో ప్రతి సమస్యని ఎదుర్చుకో, ఎదిరించు. వాటి మీద దేవుడు నీకు విజయం ఇస్తాడు. అదే కీర్తనలో కాక సామెతలు కూడా ఒక మాట రాయబడింది. సామెతలు 10వ అధ్యాయం 6వ వచనంలో నీతివంతుని తల మీద ఆశీర్వాదములు అని చూస్తాం. చూసారా? నీతివంతుని తల మీద ఆశీర్వాదం. కీర్తనకారుడు మూడు అనుభవం చెప్పుకుంటున్నాడు. ఇక్కడ వాక్యం మూడు అనుభవం మనం చూస్తున్నాం. ఏంటి? నా శత్రువుల కంటే నా తల ఎత్తుగా ఉంది. మళ్ళీ రెండోదిగా యుద్ధ దినమున నా తలను నువ్వు కాపాడుతావు. మూడోదిగా నా తల మీద నీ ఆశీర్వాదం ఉంది అంటారు. ఈ అనుభవం రావాలంటే మన జీవితంలో యేసుక్రీస్తు వారి ఒక జీవితం లేక ఆయన ఒక అనుభవం కూడా మనకెంతో అవసరం. ఏంటి? మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్తలో మూడు మాటలు చూసుకుంటాం. మొట్టమొదటిగా మత్తయి సువార్త 27వ అధ్యాయం 30 వచనంలో ఆయన తల మీదికి కొట్టిరి అని రాయబడింది. మార్కు సువార్త 15:17లో ముండ్ల కిరీటము తల మీద పెట్టి అని ఉంది. యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనంలో సమాప్తమైనది అని చెప్పి తల వంచి ఆత్మను తండ్రికి అప్పగించింది. మూడు మాటలు మత్తయి, మార్క్ అండ్ యోహాన్లు. తలకు కొట్టినారు, తలకు ముళ్ళు కిరీటం పెట్టినారు, మరి తల వంచబడింది. ఈ అనుభవం మాకు అవసరం. నీ తలకు కొట్టినప్పుడు, నీకు అవమానం కలిగినప్పుడు, నీకు ముళ్ళు గుచ్చుతున్నప్పుడు, నీకు ముళ్ళు కిరీటం పెట్టినప్పుడు నీ యొక్క ప్రక్రియ లేక నీ ఏ రీతిగా బిహేవ్ చేస్తావు, నువ్వు ఏ రీతిగా నడుస్తావు, ఏ రీతిగా మాట్లాడతావు చాలా అవసరం. చూడండి, యోహాను సువార్త 19:30లో ఏం చూసినాం? సమాప్తమైనది అని చెప్పి తల వంచినాడు.
యేసు ప్రభువే తల వంచిన ఒక జీవితం నేర్చుకున్నారు. కల్వరి శిలువలో అది ఆయనకు అవసరమైంది. ఎవరికి? నా నిమిత్తమై, నీ నిమిత్తమై. మరి యేసు ప్రభు అలాంటి జీవితం కలిగినారంటే, నా నీ జీవితంలో మన తల ఎత్తబడాలంటే ఈ అనుభవం అవసరం. నిన్ను కొడుతున్నారా? కొట్టించుకో. ముళ్ళు పెడుతున్నారా? పెట్టించుకో. నీ తల దించి ఉన్నావా? నీ తల నీ ఇరుగు పొరుగులో, నీ స్నేహితుల మధ్యలో, నీ పని చేస్తున్న చోట, నీ సంఘంలో, నీ పరిచర్యలో తల వంచుకొని పోయే ఒక పరిస్థితి వచ్చిందా? నేర్చుకో యేసు ప్రభు గురించి. ప్రభా, మీరు నేర్చుకున్నారు, నాకు నేర్పండి. ఎప్పుడు ఇది నేర్చుకుంటావో ఒక గొప్ప అనుభవానికి వస్తావు. ఏంటి? ప్రభు ఇలాంటి అనుభవం గుండా పోయినారు నా కొరకు, నీ కొరకు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం రాయబడింది, మరియు సమస్తము ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తములు ఆయన సంఘమునకు శిరస్సుగా ఉన్నాడు. ఆయన ఇలాంటిది జయించినాడు కనుకనే సమస్తం ఆయన కాళ్ళ కిందికి పడిందంట. నీ కాళ్ళ కిందికి కూడా సమస్తం పడిపోవాలంటే యేసుక్రీస్తు వారి యొక్క అనుభవం నీకు అవసరం. వాక్యంలో ఉంది, శీఘ్రముగా సాతాను నీ కాళ్ళ కిందికి ప్రభు పడేస్తాడని చెప్పినాడు. ఇది నీకు అవసరం, ఇది నీవు నేర్చుకో ప్రియుడు. అదే కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం ఏం రాయబడిందంటే, ఆయన యందు మీరు సంపూర్ణమై ఉన్నారు, ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సు అయి ఉన్నాడు. సమస్త మనం ఆయనందే సంపూర్ణులై ఉన్నాము. ఆయన సమస్త అధికారులకు, ప్రధానులకు, ప్రభులకు ఆయన ఏమైనాడు? శిరస్సు అయి ఉన్నాడు. నా తల సంఘానికి యేసు ప్రభు శిరస్సు, మనకు ప్రభు శిరస్సుగా ఉన్నాడు. నీ జీవితంలో నీ తల వంచబడింది అనుభవం, ముళ్ళు గుచ్చుకునే అనుభవం, కొట్టుకునే అనుభవం, కొట్టించుకునే అనుభవం నీకెంతో అవసరం. అప్పుడు ప్రభు నీ తల ఎత్తి అన్ని నీ పాదాల కిందికి వేసి మరి నీ తలను నిత్య ఆనందంతో ఉంచుతాడు. నీవెక్కడికి పోయినా నిన్ను చూసి ఆనందపడేవారుగా ఉంటారు. నీ బాధలో, నీ హింసలో, నీ నిందలో దేవుడు నీకు విజయం ఇస్తాడు. అలాంటి అనుభవం ప్రభు మాకు ఇవ్వాలని మనం ప్రార్థన పూర్వకంగా ఆయన వైపు చూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, యేసు నామములో మీకు స్తోత్రాలు. ప్రభువైన క్రీస్తు వారి అనుభవం ద్వారా మాకు నేర్పుతున్న అనుభవాలు బట్టి మీకు వందనాలు.
మమ్మల్ని కొట్టేవారి గురించి, మాకు ముళ్ళు పెట్టేవారి గురించి మేము ప్రేమతో నడుచుకోవడానికి సాయం చేయండి. ప్రతిదాన్ని ప్రేమతో జయించడానికి సాయం చేయండి. మీరెంతో గొప్ప దేవుడు, రక్షకుడు కనుక మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వాక్యం విన్న మీ బిడ్డలు వారు అవమానం గుండా, హింసల గుండా, సిగ్గుకు అనేకమైన కష్టాల గుండా వెళ్తున్నారు. వారు చేయని అవమానము, వారు చేయని కార్యాలు, వారికి నిందలు మోపినారా? ప్రభా, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభా, మీరు తల వంచినారు. మనం కూడా తల వంచి సమస్తం మీకు అప్పగించుకొని ముందుకు సాగడానికి నేర్పండి. మీ బిడ్డల యొక్క ప్రతి ఒక్క కష్టాలు, సమస్యలు, బాధలు మీరే తీర్చి నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ, చేసిన మేలు ఉపకారం బట్టి స్తుతిస్తూ, ఇచ్చిన మంచి దినము ఈ దినం కొరకు మీ వాక్కుతో మీ సన్నిధితో సిద్ధపరచమని క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.